హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన చామంతి మొక్కలకి మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయండి. చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. చామంతి మొక్కలు మన గార్డెన్లో 5 ఉన్నాయండి. ఈ 5 మొక్కలు మొక్క నిండా మొగ్గలు పూలు రావాలంటే మనం బలమైన ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన చామంతి మొక్కలు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. మొక్క నిండా మొగ్గలు రావడమే కాకుండా పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండాలన్నా, మొక్క నిండా పువ్వులు రావాలన్నా మనం బలానికి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి చామంతి మొక్కలకి. ఈరోజు మనం ఒక మంచి బలమైన ఫర్టిలైజర్ చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము. ఈరోజు చామంతి మొక్కలకి ఆవపిండిని ఫర్టిలైజర్గా ఇచ్చేద్దాము. ఆవాలండి, మన వంటింట్లో దొరుకుతాయి కదా ఆవాలు. వీటిని మిక్సీలో మెత్తగా పౌడర్గా చేసి చామంతి మొక్కలకి ఇవ్వాలి. ఈ ఆవపిండిని చామంతి మొక్కలకి ఇవ్వడం వలన చామంతి మొక్కలు బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, పచ్చగా ఆరోగ్యంగా కలకల్లాడుతూ ఉంటాయి. ఈ ఆవపిండి చామంతి మొక్కలకి చాలా బలం అండి. ఆవపిండిని తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ. మన వంటింట్లోనే దొరుకుతాయి కాబట్టి మనం ఈజీగా ఆవపిండిని తయారు చేసుకోవచ్చు. తయారు చేసి మొక్కలకి ఇవ్వచ్చు. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. అంతేకాదండి, పూల మొక్కలకి ఇస్తే మొక్క నిండా మొగ్గలొచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. చూసారా, ఈ మొక్కకి మొగ్గలు వచ్చేసాయి. ఇంకా మిగతా మొక్కలకి రావాలి. ఈ మొక్కలన్నిటికీ మొగ్గలు రావాలన్నా, ఆ మొగ్గలు పెద్ద సైజులో పువ్వులుగా విచ్చుకోవాలన్నా ఆవపిండిని ఫర్టిలైజర్గా ఇవ్వాలి. అప్పుడు పూల మొక్కలు బలంగా హెల్దీగా ఉంటాయి.
ఈరోజు చామంతి మొక్కలకి ఆవు పిండిని ఫర్టిలైజర్గా ఇచ్చేద్దాము. ఇంక ఇచ్చేద్దామండి ఆవు పిండిని చామంతి మొక్కలకి. ఒక్కొక్క మొక్కకి ఇచ్చుకుంటూ వచ్చేద్దాము. ఒక్కొక్క మొక్కకి ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇవ్వండి. పెద్ద మొక్క అయితే 2 స్పూన్లు ఇవ్వండి, చిన్న మొక్క అయితే ఒక స్పూన్ ఇవ్వండి. చూసారా, ఇది టబ్లో ఉందండి ఈ చామంతి మొక్క. ఈ మొక్కకి ఎక్కువే ఇస్తున్నాను, 2 స్పూన్లు ఇస్తున్నా. ఆవు పిండి ఫర్టిలైజర్ ఇవ్వగానే మట్టిలో కలిపేయాలండి ఆవు పిండిని. ఇట్లా కలపాలి. మట్టిలో కలిసిపోవాలండి ఆవపిండి పూర్తిగా. అప్పుడేనండి ఆవపిండిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మొక్క నిండా మొగ్గలొచ్చి పువ్వులు పెద్ద సైజులో వస్తాయి. టబ్బులో ఉన్న మొక్కకి ఇచ్చేసాము ఆవు పిండిని. మిగతా మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఈ 2 మొక్కలకి ఇచ్చేద్దాము ఇప్పుడు. ఇగోండి మొగ్గలు, ఈ మొక్కలకు కూడా వస్తున్నాయి మొగ్గలు. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి మొగ్గలు ఈ 2 మొక్కలకి. ఇంకా ఆవు పిండి ఇస్తే మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. ఇప్పుడు ఇస్తున్నాను ఆవు పిండిని. ఈ మొక్క కూడా ఇస్తున్నా. ఇప్పుడు లూజ్ చేద్దాము ఈ 2 మొక్కలకు కూడా. మట్టిలో కలిపేసేయడమేనండి, లైట్గా కలిపేస్తే సరిపోతుంది. ఆవపిండి మంచి బలం అండి మొక్కలకి. ఆవపిండిని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. చామంతి మొక్కలకే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకు కూడా ఇవ్వచ్చు.
కాయగూర మొక్కలైతే పూత పిందె బాగొచ్చి కూరగాయలు పెద్ద సైజులో వస్తాయండి. పూల మొక్కలకిస్తే మొక్క నిండా మొగ్గలొచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఆవపిండి మొక్కలకి బలమైన ఫర్టిలైజర్ అండి. ఈ రెండు మొక్కలకు కూడా ఫర్టిలైజర్ ఇద్దామండి ఆవు పిండిని. ఫస్ట్ ఈ మొక్కకి ఇస్తున్నాను. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. ఇప్పుడు లూజ్ చేస్తున్నా. ఆవపిండిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందితే మొక్క హెల్దీగా పెరుగుతుందండి. చాలా మంచి బలము పూల మొక్కలకి. ఇది కూడా లూజ్ చేస్తున్నా ఈ మొక్కను కూడా. చూసారండి మన చామంతి మొక్కలు ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉన్నాయో. చామంతి మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఇస్తేనే అవి హెల్దీగా పచ్చగా పెరుగుతాయి మన గార్డెన్లో. చూసారా, మీకు బాగా చూపిస్తున్నాను చామంతి మొక్కల్ని. చాలా పచ్చగా హెల్దీగా పెరుగుతున్నాయండి మన గార్డెన్లో. చామంతి మొక్కలే కాదండి, మిగతా మొక్కలు కూడా చాలా హెల్దీగా చాలా బాగున్నాయి. ఆవపిండితో ఫర్టిలైజర్ ఇచ్చేసామండి 5 చామంతి మొక్కలకి. ఇప్పుడు ఈ 5 చామంతి మొక్కలకి లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. ఎందుకంటే ఆల్రెడీ తడిగానే ఉందండి మట్టి, కొంచెం లైట్గా ఇచ్చేద్దాము. ఇంకా లైట్గా ఇచ్చేద్దామండి వాటర్ని చామంతి మొక్కలకి. తడిగానే ఉన్నాయండి మొక్కలన్నీ, అందుకని కొంచెమే ఇస్తున్నా. 5 మొక్కలకి ఇచ్చేసానండి వాటర్ని.
మీకు చెర్రీ మొక్కను చూపిస్తానండి. ఇవాళ ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో చూపిస్తాను, మీరు కూడా చూడండి. చూసారండి ఎన్ని ఉన్నాయో. ఏ కొమ్మ పట్టినా కానీ గుత్తులు గుత్తులేనండి. అసలు చూడండి కాయలు ఎలా ఉన్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయో. ఉదయాన్నే పైకి వచ్చానండి మొక్కలన్నిటికీ వాటర్ ఇవ్వడానికి. అప్పుడైతే నేను 5-6 కాయలు కోసుకుని తిని కిందకి వెళ్ళాను. చూసారా ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయో. మీకు ఇంకా తిప్పి చూపిస్తాను మొక్క అంతా. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయోనండి మొక్క నిండా. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇటువైపు కూడా చాలా ఉన్నాయి చూసారా, కొమ్మ నిండా. మీకు చూపిస్తా. ఎన్ని ఉన్నాయో చూసారా. ఇవన్నీ ఫ్రూట్సేనండి, చాలా ఫ్రూట్స్ వచ్చాయి. కోస్తున్నా. చూడండి ఎన్ని వచ్చాయో, ఇంకా చాలా ఉన్నాయి, కోస్తున్నా. మీకు చూపిస్తాను కోసి. ఒకవైపు ఫోన్ ఉందండి, మీకు క్లియర్గా చూపిద్దామంటే. చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా ఫ్రూట్స్ కోస్తూ ఉంటే. ఇంకా చూడండి మొక్కకి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కోసాక చూపిస్తానండి. అటువైపు కూడా చాలా ఉన్నాయి.
ఈరోజు చామంతి మొక్కలకి బలమైన ఫర్టిలైజర్ ఇచ్చాము ఆవు పిండితో. ఈ ఫర్టిలైజరు చామంతి మొక్కలకి ఇస్తే మొక్క నిండా మొగ్గలు రావడమే కాకుండా పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మొక్క నిండా వస్తాయి పువ్వులు. మంచి బలం అండి ఆవపిండి పూల మొక్కలకి. పూల మొక్కలకే కాదండి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు ఆవు పిండిని. ఆవు పిండి కూడా మనకి ఈజీగా దొరుకుతుంది మన వంటింట్లోనే. చక్కగా అన్ని రకాల మొక్కలకి మనం ఆవు పిండిని ఇవ్వచ్చు ఫర్టిలైజర్గా. మీకు చెర్రీ మొక్కను కూడా చూపించాను. ఆ మొక్కకున్న ఫ్రూట్స్ కూడా కోసానండి. చూసారా ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో. ఈ ఫ్రూట్స్ని తీసుకుని కిందకి వెళ్దాము.